నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట మార్కెట్లో పూలు స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరల విషయానికి వస్తే నిన్నటికంటే ధరలు ఎక్కాయా తగ్గాయనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. కొద్దిగా డిమాండ్ ఉండడం వలన రేట్లు అనేవి కొద్దిగా పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి మనకు 5 రూపాయలతో నుండి 35 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు మాత్రము 35 రూపాయల ధర పలికింది బెస్ట్ పూలు. మిగతా అంతా కూడా 30 రూపాయల ధర లోపలనే కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఆరెంజ్ పూలు వచ్చేసి 40-42 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక 42-43 రూపాయలు బెస్ట్ క్వాలిటీ శాంపుల్ పూలు 1-2 బ్యాగులు మాత్రము 43 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 40 రూపాయల ధర లోపలనే అని కూడా చెప్పుకోవచ్చు. కొద్దిగా డిమాండ్ ఉండడంతో నిన్నటికంటే ఈరోజు ధరలు ఎక్కాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో రోజా పూల స్టాక్ అనేది కొద్దిగా ఎక్కువగానే రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటికంటే ఈరోజు కేజీ పైన 30 రూపాయల ధరలు అయితే తగ్గాయి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు 70, 75, 80 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. 1-2 మాత్రం 90, 95 రూపాయలు పలికింది. మిగతా అంతా కూడా 75 రూపాయల ధర లోపలనే కూడా పలికింది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో చామంతి పూల స్టాక్ అనేది చాలా తక్కువ రావడంతో డిమాండ్ అనేది కొద్దిగా ఎక్కింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి 175 రూపాయలు టాప్ నెంబర్ 1 సెంట్ ఎల్లో వచ్చేసి 175 రూపాయలు పోయింది. సెంట్ వైట్ వచ్చేసి 130 రూపాయలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఐశ్వర్య వచ్చేసి 160 రూపాయలు, చాక్లెట్ వచ్చేసి 120 రూపాయలు, వైలెట్ వచ్చేసి 90 రూపాయలతో నుండి 120 రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇక రబ్బర్ విషయానికి వచ్చేసరికి నెంబర్ 1 రబ్బర్ వచ్చేసి 70 రూపాయల నుండి 90 రూపాయల వరకు పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో ఈరోజు బంతిపూల రేట్లు అనేవి 5 రూపాయలతో నుండి 25 రూపాయలు, 28 రూపాయలు ఎల్లో బంతిపూలు. ఇక రెడ్ వచ్చేసి 30, 35 రూపాయలు పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు మనకి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి రోజా పూలు అనేది యథావిధంగా ఇటు 5 రూపాయలు ఇటు అటు రేట్లు అయితే అదేవిధంగా కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
70 రూపాయలు, 75 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 120.
చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ మార్కెట్లో ఏ పూలు ఉంటాయో రైతుల కోసం మన ఛానల్ వీడియో అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది రైతులు, వ్యాపారస్తులు మన వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. మీరు చూసిన తర్వాత లైక్ కానీ షేర్ చేస్తే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకు కూడా పోతుంది ఫ్రెండ్స్. చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేస్తే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి అందరూ కూడా పోతుంది friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 31 రూపాయలు, 32 రూపాయలు, 17 రూపాయలు, 20 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 5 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 రూపాయలు. ఇయ్యపు. 3, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 86 రూపాయలు, 86 రూపాయలు,
నాకు కొర్ర కూస్తా ఉండేది.
90 రూపాయలు, 90 రూపాయలు, 91 రూపాయలు, 92 రూపాయలు, 95 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 125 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 రూపాయలు, రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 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 రూపాయలు.
ఈడ, ఈడ ఉండు.
40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు మున్సం రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, నా కమిషన్ 50 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు. నేను తెలియకుండా వదిలేస్తే అర్థమైనా?